హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి రెండు బజాజ్ మెగా మ్యాక్సిమా ఆటోలు తీసుకొచ్చాను. అలాగే ఒక అప్పి ఆల్ఫా ఆటో తీసుకొచ్చాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీనికి వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టూ ఇయర్స్ ఎఫ్సీ అయితే ఉంది. టైర్లు అయితే మీడియంలో ఉన్నాయి, అంటే ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. బండికి టాపు సీట్లు సీలింగు చేయించారు. ఇది కార్ సీలింగ్ టైప్ మన బాగుంటుంది. బండి అయితే ఆల్ పర్ఫెక్ట్గా ఉంది. ఇది కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ బండి. ఇది రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఎవరికైతే కావాలనుకుంటున్నారో మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, నాకు మెసేజ్ చేయండి. లేదంటే నేను నాకు ఫోన్ చేసినా నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది మీకు. సో టైంపాస్ కాల్ చేయకు, బండి ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఫోన్ చేయండి. అలాగే మన దగ్గర ఇంకో బండి కూడా ఉంది, అది రెండు వేల ఇరవై మోడల్ బండి. దానికి కూడా one year full insurance, two years F C అయితే ఉంది. దానికి ఫుల్ ఇన్సూరెన్స్ అన్ని పేపర్లన్నీ ఫోర్స్లోనే ఉన్నాయి. ఈ బండి మాత్రం రెండు వేల ఇరవై మోడలు. ఇది కూడా కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో అయితే ఉంది ఈ బండి. దీనికి టైర్లు అయితే ఒక అరవై పర్సెంట్ మంచిగానే ఉన్నాయి. సెల్ఫ్ కండిషను, టాపు సీట్లు సీలింగ్ పర్లేదు, యావరేజ్గా ఉన్నాయి, అంతా బాగానే ఉంది. ఇది బండి వచ్చి రెండు లక్షల యాభై వేలు, రెండు వేల ఇరవై మోడలు, రెండు లక్షల యాభై వేలు. ఇదే ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, ఒక ఐదు పదివేలు డిఫరెంట్లో ఉండొచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి, లేదా నా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి మెసేజ్ పెట్టండి. ఫోటోలు అన్నీ మీకు పంపిస్తాను. మీకు నచ్చితే రండి. ఇది కాకినాడ సిటీలో మాత్రం ఉన్నాయి ఈ బండ్లు. అలాగే మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఎటువంటి బండ్లు కావాలన్నా నాకు ఫోన్ చేసి అడగొచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ చేసినా అడగొచ్చు. నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి బండి కావాలన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు బండ్లు ఏం రావట్లేదు మన దగ్గరికి, కొంచెం వచ్చినాయి. సో ఇదైతే మహీంద్రా ఆల్ఫా బండి, రెండు వేల పంతొమ్మిది మోడలు. దీనికి వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ అయితే వన్ ఇయర్ అబోవ్ ఉంది. దీనికి టైర్లు అయితే వెనకాల సీల్ టైర్లు ఉన్నాయి. బండికి అయితే టాపు సీట్లు సీలింగ్ కొత్తవి చేయించారు. పెయింట్ టచ్అప్ చేశారు లోపల సైడు బయట సైడు సైడ్ అంటే తొట్టు సైడ్కి, ఫ్రంట్ అయితే వేయలేదు. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ లేదు. ఇరవై వేలు అట్టి ఫుల్ బోర్ అయితే చేయించారు. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అయితే పర్ఫెక్ట్గా ఉంది. మీరు ఎవరికైనా కావాలనుకుంటే బండి పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు. ఇదైతే కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది, రెండు వేల పంతొమ్మిది మోడలు. దీనికి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక లక్ష తొంభై ఐదు వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, తగ్గే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఎవరికైతే కావాలనుకుంటున్నారో మన వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. మీరు వెళ్ళి చూసి చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఒకవేళ బండి అమ్ముడిపోతే కనుక నేను సోల్డ్ అని పెడతాను మీకు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే పాసింజర్ బండి పంతొమ్మిది, ఇంజిన్ అయితే పర్ఫెక్ట్ ఉంది, బండి అంతా ఆల్ ఓకే. సో ఎవరికైనా కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి, డీటెయిల్స్ అన్ని చెప్తాను. లేదా మీకు ఫోటోలు కావాలన్నా నేను వాట్సాప్లో ఫోటోలు అయితే పంపించడం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.